Tirupati లో ఆదివారం గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ అధ్యక్షులు వెలగపూడి ప్రకాశరావు ఆధ్వర్యంలో బాలాజీ కాలనీలోని జ్యోతిరావు పూలే విగ్రహం నుంచి కృష్ణాపురం ఠాణా శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామివారి ఆలయం వరకు హిందూ సనాతన ధర్మాన్ని రక్షించాలంటూ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రకాశ్రావు, నవీన్ కుమార్ రెడ్డిలు మాట్లాడుతూ హిందూ సనాతన బోర్డును ఏర్పాటు చేయాలని, హిందూ దేవాలయాల పరిరక్షణ బాధ్యత ప్రతి హిందువుపై ఉందన్నారు. టీటీడీలో రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్, సమాచార హక్కు చట్టాన్ని తీసుకురావాలని, ప్రతి హిందువుకు ఆర్టీఐ ఓ బ్రహ్మాస్త్రం లాంటిదని అన్నారు. టీటీడీ ప్రధాన గణాంకాధికారి F A and C A O, Indian and audit account services అధికారిని నియమించాలని, తిరుమల శ్రీవారికి భక్తులు సమర్పించే కానుకలను ఎంత ఖర్చు పెట్టారు, ఎప్పుడు ఖర్చు పెట్టారు, ఎక్కడ ఖర్చు పెట్టారు అన్న సమగ్ర సమాచారం ప్రతి ఒక్క శ్రీవారి భక్తునికి తెలిసేలా ప్రతి సంవత్సరం ఆడిట్ రిపోర్ట్ను టీటీడీ వెబ్సైట్లో పొందుపరచాలన్నారు. గత ప్రభుత్వంలో ఎన్ని వేల కోట్ల రూపాయలు ఇంజనీరింగ్ పనులకు ఖర్చు చేశారు, టీటీడీ బోర్డు అనుమతితో పనులు ప్రారంభించారా లేక ఏకపక్ష నిర్ణయాలతో శ్రీవారి సొమ్మును మంచినీళ్లలా ఖర్చు చేశారా అన్నదానిపై ప్రస్తుత పాలక మండలి శ్వేతపత్రం విడుదల చేసి భక్తుల్లో ఉన్న అనుమానాలను నివృత్తి చేయాలన్నారు. తిరుమలలో ప్లాస్టిక్ బ్యాన్పై స్పెషల్ డ్రైవ్ నిర్వహించాలన్నారు. తిరుమల కొండపై అక్రమ కట్టడాలను గుర్తించి సహకరించిన అవినీతి అధికారులపై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలన్నారు. టీటీడీలో పనిచేస్తున్న అన్యమతస్తుల విషయంలో టీటీడీ చైర్మన్ ప్రకటనను మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నామన్నారు. తిరుమలలో అలాగే అలిపిరి జూ పార్కు నుంచి చెర్లోపల్లి వరకు నిర్మించిన మాస్టర్ ప్లాన్ రోడ్లకు ఇరువైపులా తొలగించిన మహావృక్షాలు, శ్రీగంధం చెట్లు ఎక్కడ ఉన్నాయన్న దానిపై టీటీడీ చైర్మన్ సమగ్ర విచారణకు ఆదేశిస్తే నమ్మలేని నిజాలు వెలుగులోకి వస్తాయన్నారు. తిరుమల Tirupati పవిత్రత దృష్ట్యా కాంక్రీట్ జంగిల్గా మార్చే సంస్కృతికి స్వస్తి పలకాలని, అలిపిరి జూ పార్కు రోడ్డులో స్టార్ హోటల్ నిర్మాణాన్ని వెంటనే నిలుపుదల చేయాలన్నారు. టీటీడీ చైర్మన్, ఈవో, అడిషనల్ ఈవోలు టీటీడీలోని అవినీతి ప్రక్షాళనకు శ్రీకారం చుట్టడం శుభపరిణామమన్నారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ చైర్మన్ వెలగపూడి ప్రకాశరావు, నవీన్ కుమార్ రెడ్డి, వెలగపూడి నందిని, వేణుగోపాల్, రామాదేవి, జన్ కిరణ్ కుమార్, డేగల మహేష్, రెడ్డిశేఖర్, పుష్పసుధ తదితరులు పాల్గొన్నారు.
అదే పడమ మతాలు వాళ్ళందరికీ పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. దురదృష్టంగా దురదృష్టంగా మనకి మాత్రం ఎటువంటి పుణ్యక్షేత్రం లేదు. అందుకని మనందరం కూడా దీన్ని పుణ్యక్షేత్రంగా చేసి ఉండ పరిస్థితుల గురించి అర్థం చేసుకుని మన హిందూ మతాన్ని బాగా నిలబెట్టేట్టు చూసుకోవాలి. ఇక్కడ మీరు అడగొచ్చు, ఏమండి ఇక్కడంతా చాలా ఉన్నాయి కదా Tirupati లో, Tirupati లో మాంసాహారాలు తినేవాళ్ళు ఉన్నారు, కొట్లు ఉన్నాయి, మద్యం మాధ్యమం ఉంది, అన్నీ ఉన్నాయి. ఇటువంటి వాటిని ఎలా మీరు తొలగించారని మీరు అడగొచ్చు. మనకు కనుక ఒక కరేజ్ ఉండి డిటర్మినేషన్ ఉంటే వీళ్ళందరినీ కూడా ఎవరైతే ఆ షాపులు పెట్టుకున్నారో తాగుతున్నారో వాళ్ళందరినీ మనం ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఇంత పరిశోధన, ఎంత డబ్బులు కావాలంటే దాన్ని బట్టి మనం డిసైడ్ చేసి వాళ్ళకి ఆ డబ్బులు ఇచ్చి ఆ ఏరియా నుంచి తొలగించేట్టు మనం చూడాలి.
సమాచార హక్కు చట్టాన్ని తీసుకురావాలి. ఎందుకంటే ప్రతి భక్తుడు కానుకలు హుండీలో సమర్పిస్తున్నాడు కాబట్టి ప్రతి సంవత్సరం కూడా మూడు వేల కోట్ల రూపాయలు తిరుమల Tirupati దేవస్థానం ఖర్చు పెడతా ఉంటే అడిగే సమర్పించే కానుకలు సమర్పించే ప్రతి భక్తుడికి కూడా తిరుమల Tirupati దేవస్థానం వారు సమాధానం చెప్పాలి. ఎక్కడ ఖర్చు పెట్టారు, ఎందుకు ఖర్చు పెట్టారు, ఎంత ఖర్చు పెట్టారు అన్న దాని మీద తిరుమల Tirupati దేవస్థానంలో సమాచార హక్కు చట్టం లేకపోవడంతో ఇష్టానుసారంగా ప్రభుత్వాలు మారినప్పుడల్లా తిరుమల శ్రీవారి సొమ్ముని మంచినీళ్ళలాగా ఖర్చు పెట్టేస్తున్నారు. కాబట్టి సమాచార హక్కు చట్టం అనేది హిందువులకు బ్రహ్మాస్త్రం లాంటిది. తిరుమల Tirupati దేవస్థానంలో ఖచ్చితంగా తీసుకురావాలని చెప్పని తిరుమల శ్రీవారి ఆలయ పవిత్రతను మనమందరం కూడా ఈరోజు Hindu global heritage foundation Prakash Rao గారి ఆధ్వర్యంలో Tirupati పవిత్ర పుణ్యక్షేత్రంలో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది.